రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
విజయవంతం చేయాలి.
ఈ నెల ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఈ నెల ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెను ఏ ఈ నెల ఇరవైన జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను నిజామాబాద్ జిల్లా కార్మిక వర్గం జయప్రదం చేయాల్సిందిగా AITUC నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయప్రదం చేయండి.
ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రద్దు చేసిన నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ నాలుగు కోడ్లను రద్దు చేసి ఉపసంహరించుకొని నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్ని అమలు చేయాలని, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, థర్డ్ పార్టీ విధానాన్ని రద్దు చేసి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచి అమలు చేయాలని, కార్మికుల కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయల్ని పెంచి ఈ దేశంలో అమలు చేయాలని, వాటితో పాటు ప్రభుత్వ రంగ సంస్థల నిర్వీర్యాన్ని ఆపి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఉప అమ్మే ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేటటువంటి విధానాల్ని ఉపసంహరించుకొని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా లాభాల్లో నడిపించడం కోసం ప్రయత్నం చేయాల్సిందిగా AITUCగా ఇతర కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవైన సమ్మె చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రధానంగా స్కీమ్ వర్కర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలని, వాళ్లకు కూడా ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలనేటటువంటి తదితర డిమాండ్లతో సమ్మె జరుగుతూ ఉన్నది. కాబట్టి జిల్లా కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.